అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందర టమాటాలతో మసాలా తొక్కు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో కానీ చపాతీలకు కానీ సంగట్లకు కానీ అయితే మంచి కాంబినేషన్. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలో. కూడా ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో 5 చెంచాల నూనె అయితే పోసుకుందాం మనము. నూనె కొంచెం దీనికి ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే టేస్ట్ అనేది మనకు చాలా బాగా వస్తుంది. మసాలా తొక్కు అనేది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు 2 పెద్ద సైజు ఎర్రగడ్డలని చిన్న చిన్నగా కోసుకొని మనం నూనెలో అయితే వేసుకుందాము. ఇది మనకు ఒక 50% మగ్గితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. రుచికి తగ్గ ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల ఎర్రగడ్డలు అనేది తొందరగా మగ్గుతాయి మనకు. అలాగే ఇప్పుడు దీంట్లో ఒక కాల్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. అలాగే ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుని బాగా మొత్తము మిక్స్ చేసుకుందామండి మనము, పచ్చివాసన పోయేంత వరకు అల్లం తెల్లగడ్డలో. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఒక్క నిమిషం మనకు అలాగా పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా పుదీనా వేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం మనము ఎర్రగడ్డలు అలాగే పుదీనా కొత్తిమీర బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మనకు పుదీనా కొత్తిమీర వేయడం వల్ల మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంది మన మసాలాలో. ఇది కూడా ఒక 2 నిమిషాలు బాగా మగ్గనిద్దాం మనము. అలాగే కొద్దిగా ఒక హాఫ్ స్పూను పట్టా లవంగాల యాలకుల పొడి అండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ గరం మసాలా అనేది హోమ్ మేడ్ అండి. మనం వేసిన మసాలాలో అల్లం తెల్లగడ్డ పేస్ట్ అలాగే కొత్తిమీర పుదీనాలో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, మనం వేసిన నూనె కూడా లైట్గా మనకు బయటకు వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక 8 మీడియం సైజు నాటు టమాటాలను తీసుకున్నానండి. నాటు టమాటాలు అయితే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది మసాలా తొక్కుకి. మసాలాలో మనము టమాటా ముక్కలని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాము. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంకి అయితే మంచి కాంబినేషన్, చపాతీ కూడా చాలా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా సింపుల్ కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే టమాటా మొత్తం కలిపిన తర్వాత ఒక 3 నిమిషాలు మూత పెట్టేద్దాము. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత చూసారు కదా, మనం మసాలా బాగా కుతుకుతలాడుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి అలాగే ఒక స్పూన్ కారం అండి. కారం అనేది మీ ఇష్టము, నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్కువగా వేసుకోవచ్చు. మనం పొడి మసాలాలు వేసిన తర్వాత టమాటాలు మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా మసాలా బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూనే టమాటాను మొత్తం బాగా గుజ్జు గుజ్జుగా చేసేయాలండి. అప్పుడే టేస్ట్ మనకు చాలా బాగుంటుంది. ఒక్క నిమిషంలో వదిలేద్దాము. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ కలుపుతూ మనకు మసాలా అనేది బాగా గుజ్జుగా తయారైంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా అనేది ఆప్షనల్, మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ అయితే మొత్తం నేను సిమ్లో పెట్టేశాను. ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి మనము. మసాలా అనేది బాగా మనకు ఉడకాలి. ఇది మనం వేసిన నూనె అంతా సపరేట్ అయ్యేంత వరకు మసాలాను కలుపుతూ ఉండాలి నిమిషానికి ఒకసారి.
మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంటుందండి ఇది మనకి కుక్ అవుతుంటే. ఇప్పుడు ఒక చిన్న చెంచాతో నూనె అయితే వేసుకున్నాను. నూనె చెప్పాను కదా కొంచెం ఎక్కువగానే పడుతుంది. టేస్ట్ రావాలంటే మనకు దీంట్లో కొంచెం నూనె పడుతుందండి. నూనె వేసిన తర్వాత మసాలాలు మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా నూనెను మనం కలుపుకోవాలి. ఇది ఎంత కలుపుతుంటే మనకు టేస్ట్ అనేది మన టమాటా మసాలా తొక్కు అనేది అంత బాగా వస్తుంది. ప్యాన్లో నుంచి మనకు సపరేట్ అయ్యే విధంగా వస్తుందండి కలుపుతూ ఉంటే. ఈ టమాటా మసాలా తొక్కు అనేది ఒక 2 రోజులు బయట ఉంటుందండి. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, మనకు ఎక్కువ రోజులు ఉండదు. ఫ్రిడ్జ్లో అయితే మనకు వారం రోజులైనా ఉంటుందండి. చూసారు కదా, మనం వేసిన ఆయిల్ మొత్తం బాగా సపరేట్ అవుతుంది కదా. మనము ఈ మసాలాను ఎంత కలుపుతుంటే ప్యాన్లో మనకు ఎంత ఫ్రై అవుతుంటే మన టమాటా అనేది ఆ మసాలాలో టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. అందుకే దీన్ని కలుపుతుండాలి మనము. స్టవ్ అయితే మొత్తం సిమ్లో అయితే పెట్టేసానండి. చూసారు కదా, మనకు లైట్గా అడుగు పట్టినట్టు ఉంటుంది, కానీ అడుగు ఏం పట్టదండి, ఎందుకంటే మనం కలుపుతూ ఉంటాం కదా, మనం అల్లం తెల్లగడ్డ వేసాం కాబట్టి మనకు అలా కనిపిస్తుంది. ఇప్పుడు మన టమాటా మసాలా తొక్కు అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేస్తున్నాం. చూసారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే అంతే బాగుంటుందండి. ఇది మనకు బిర్యానీలో కూడా సైడ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching me friends.